తొలి ఏకాదశి రోజున మనం దేవుడికి నైవేద్యంగా పేలాల పిండిని పెడుతూ ఉంటాం కదా, అందులో భాగంగానే చలిమిడిని కూడా చేస్తూ ఉంటారు. ఈ వీడియోలో చలిమిడిని ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ చలిమిడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక గ్లాసు వరకు బియ్యంని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మునిగే వరకు వేసుకొని నాననివ్వాలి. ఒక 6 to 7 hours వరకు నాననివ్వాలి. నేను ఇక్కడ ఆల్రెడీ బియ్యంని ఒక గ్లాస్ వరకు నానబెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. మనకి బియ్యం అనేది ఇలా ఒక 6 అవర్స్ నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక జాలి గిన్నెను పెట్టుకోవాలి. మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం మొత్తాన్ని అందులోకి వేసుకొని వాటర్ మొత్తాన్ని పూర్తిగా వడేసుకోవాలి. ఇలా మనకి బియ్యంలో నుంచి వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకొని ఈ బియ్యం మొత్తం ఆ కాటన్ క్లాత్ మీద వేసుకొని దీన్ని ఒక 5 to 10 minutes వరకు ఆరనివ్వాలి. మనకి బియ్యం అనేది బాగా డ్రై అయిపోవాల్సిన అవసరం ఏం లేదండి. మనం బియ్యంని చేత్తో పట్టుకుంటే తడ అనేది తగలకుండా ఉంటే సరిపోతుంది. ఇలా ఒక 10 to 15 minutes వరకు బియ్యం ఆరిన తర్వాత ఈ బియ్యంని మెత్తటి పిండిలా గ్రైండ్ చేసుకోవాలి. మనం అరిసెలకి పిండిని ఎలా అయితే పట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఈ బియ్యంని నానబెట్టుకొని ఆరిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి బియ్యం అనేది తడి లేకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి బియ్యం మొత్తాన్ని వేసుకోవాలి. చలిమిడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తున్నట్టయితే తప్పకుండా ఒకసారి ఇలా కొంచెం పిండితో ట్రై చేసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ జార్లోకి బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని కొంచెం కొంచెం జల్లెడలోకి వేసుకొని ఈ పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. మనం ఇలా పిండిని జల్లించుకోవడం వల్ల మనకి చలిమిడి అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది. ఇలా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ దీన్ని మొత్తాన్ని పూర్తిగా చల్లించుకున్న తర్వాత మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు పిండి మొత్తాన్ని దగ్గరికి గట్టిగా అదిమి పెట్టుకోవాలి. మనం ఇలా పిండి మొత్తాన్ని గట్టిగా అదిమి పెట్టుకోవడం వల్ల మనకి ఈ పిండి అనేది గాలి పోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం చలిపిండి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద కళాయిని పెట్టి అందులోకి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరిని యూస్ చేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు జీడిపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి మాత్రం కంపల్సరీ అండి, ఇది ఉన్నవాళ్ళు వేసుకోండి. చలిబిడికి ఈ ఎండు కొబ్బరిలోనే టేస్ట్ అంతా ఉంటుంది.
మనకి కొబ్బరి అనేది త్వరగా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోకి స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే మనం హైలో పెట్టి వేయించుకున్నట్టయితే పైన మాడిపోతుంది, లోపల కొబ్బరి పచ్చిగా ఉండిపోతుంది కాబట్టి నిదానంగా వేయించుకోండి. అలానే ఇందులోకి గసగసాలని వేసుకోవాలి. చలిమిడిలోకి గసగసాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని కూడా ఒక 1 to 2 spoons వరకు వేసుకొని మొత్తాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యంని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు పంచదారని తీసుకొని ఒక పావు గ్లాసు వరకు వాటర్ని వేసుకొని మనకి పంచదార మొత్తం కరిగిపోయి తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనకి పంచదార అంతా కరిగిన తర్వాత మనకి పాకం అనేది త్వరగానే వస్తుంది. ఈ చలిమిడిని చాలామంది చేసినప్పుడు గట్టిగా రావడమో లేదా జారుగా అయిపోవడమో ఉంటుంది కదా, అలా కాకుండా ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి మెజర్మెంట్స్ ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక 2 యాలకులను కూడా దంచి వేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకుంటూ మనకి ఇది పాకం అనేది వచ్చిందా లేదా తెలుసుకోవడం కోసం ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని మనం కొంచెం పాకంని వేసి చూస్తే అర్థమైపోతుంది. ఇక్కడ నేను పాకం వచ్చిందో లేదో చూడడం కోసం ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పాకంని వేసి చూద్దాం. చూసారు కదా, మనకి పాకం అనేది దగ్గరికి చిక్కగా ఫామ్ అయితే మనకి పాకం అనేది వస్తున్నట్టే. ఇలా తీగ పాకంలా ఉంటే సరిపోతుంది, మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని లేదా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం బియ్య పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకుంటే మనకి పిండి అనేది ఎక్కువైపోతుంది కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం పిండిని వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యిని మీరు డైరెక్ట్గా పాకంలో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, పాకం అనేది ఇంకా జారుగానే ఉంది కాబట్టి నేను మిగిలిన పిండి మొత్తాన్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఒక గ్లాసు బియ్య పిండికి నాకు ఒక గ్లాసు పంచదారకి కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇది చల్లారే కొద్ది గట్టి పడిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉండగానే దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. మనకి చలిబిడిలోకి నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొంచెం నేతిని వేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇలా కొంచెం ముక్కల్ని వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం బౌల్లోకి తీసుకొని పైనుంచి కొంచెం ఎండు కొబ్బరిని వేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chalimidi అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా teluguhomefoods పేజ్ని ఫాలో అవ్వండి, లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం teluguhomefoods పేజ్ని ఫాలో అవ్వండి. Thanks for watching.